ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే స్థానిక ఎన్నికలకు కులగణన ఖచ్చితంగా చేపట్టాలి. బీసీలకు తగిన ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. బీసీలకు 34% అని చెప్పి ఆనాడు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. 34% కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 55% పైనే బీసీలు ఉన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించి, పునర్గణన చేసి రిజర్వేషన్లు కూడా కల్పించి ఎక్కువ బీసీలకు ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు పోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీల కోరిక మేరకు మేము ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి ఉచిత హామీలు చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో బీసీలకు 50 సంవత్సరాల దాటిన వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే లేదు, పెన్షన్ ఇవ్వడం దేవుడరుగా, కానీ ఉన్నటువంటి పెన్షన్లే తీసి పడేసే పరిస్థితి వచ్చింది ఈ కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా బీసీలకు ఆయన ఎలక్షన్ల మేనిఫెస్టోలో సబ్ప్లాన్ కిందకు 5,000 కోట్లు ఖర్చు పెట్టా అని చెప్పేసి సాక్షాత్తు ఆ రోజు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో చెప్పడం జరిగింది. ఇప్పటికీ 1 కోటి రూపాయలన్న బీసీలకు ఖర్చు పెట్టాడా? ఇదంతా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఆ లెక్క కూడా ఈరోజు బీసీలకు చెప్పాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు ఎంతైనా ఉందని చెప్పేసి నేను ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తుంటా ఉన్నా.